దొంగతనానికి పోతామమ్మా మేము, దొరకకుండా రావాలమ్మా, దొరకకుండా రావాలమ్మా, చిక్కకుండా రావాలమ్మా, దొరకకుండా రావాలమ్మా. కోయకొండ గంగమ్మ తల్లి నీకు మా దొంగతనానికి పోతామమ్మా మేము, దొరకకుండా రావాలమ్మా, దొరకకుండా రావాలమ్మా, మేము చిక్కకుండా రావాలమ్మా, దొరకకుండా రావాలమ్మా, మేము చిక్కకుండా. ఈ ఊరే గంగమ్మ తల్లి నీకు మా దండాలమ్మా, అమ్మ నీకు మా దండాలమ్మా. దొంగతనానికి పోతామమ్మా మేము, దొరకకుండా రావాలమ్మా, దొరకకుండా రావాలమ్మా, చిక్కకుండా రావాలమ్మా, దొరకకుండా రావాలమ్మా.
Full stop,
ఏ పుల్ల ఆప, ఏ పుల్ల తప్పురా, పుల్ల స్టాప్.
full stop, full stop. ఇప్పుడు ఫుల్ ఆఫ్ ఏడ దొరకలేదు, ఎలక్షన్ టైం అయిపోయింది కదా. ఒరే సోలి,
ఏమి రావు కాదు పోలి,
మనము ఇరువురము ఎవరుమురా?
మనమిద్దరమునా, మనమిద్దరము దారి దోపిడి దొంగలమురా,
రే దారి దోపిడి దొంగలము,
దారి దోపిడి దొంగలము, దారి దోపిడి దొంగలము.
దారి దోపిడి దొంగలము. నత్తినేయాలకి ఎంత కొట్టుకున్నంతే నేలకే తిరగదా. ఒరే సోలి,
పుడకల్లా వెళ్ళరా రే.
మనం ఇరువురము దారి దోపిడి దొంగలమైతే కానీ ఇప్పుడు తెల్లారుజామునిక ఒక సాధు కానీ ఒక సన్నాసి కానీ ముక్క పుల్ల పెట్టుకునే ముసలమ్మ కూడా కనపడలేదురా మనకి దొంగతనానికి.
కానీ మొక్క పుల్ల పెట్టుకునే ముసలమ్మ రే సోలి, ముక్కు పుల్ల పెట్టుకునే ముసలమ్మ ఆడ కుసునుకోని చూడరా, అదాడు కుసునుకోని చూడమ్మ, రెండు ముక్కుల్లోనే పెట్టుకొని చూడరా, ఆ ముక్కు కోసుకుని వేస్తాయి బుద్ధ.
అవును కదరే, నేను సోన్నే చూడలేదు కదరా. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. అట్లా రోడ్లో కూడా బాగానే చేపలతో రోడ్డు దొంగేస్తారు నిన్ను.
ఇంకెట్లా అయితే రే, ఇంకెట్లా?
చెత్తలు తోమేస్తారు అప్పుడు నిన్ను.
మళ్ళీ ఈ ఊరు కూడా దాటురా.
అంతే.
ఇంకెట్లు చేసేది రే?
చెవుల్లో కమ్మలు ఉన్నాయి చూడు,
చెవులు కోసుకో పడతా కొట్టాయమ్మా.
చెవులు కోసుకునే అంతే అప్ప, పాపలు తోమేస్తారు నిన్ను, మిషన్లో పెట్టి తీసేస్తారు.
అవునా రే సరే.
ఒరే నువ్వు నిద్రలేసి నువ్వు ఎవరు మోగు చూసినా మన నిద్రలేసిన టైం సరిలేదురా. నువ్వు నిద్రలేసి నువ్వు ఎవరు మోగు చూసినావు, నీకేం అపసగిన జరిగిందో చెప్పరైపోద్దు. మనకి దొంగతనాలు సరిగ్గా దొరకలేదు.
ఏ నాకు తెల్లారి 3 గంటలకి మెలకు వచ్చిందిరా. 3 గంటలకి.
3 గంటలు కాదురా, 3 గంటలకు.
3 గంటలకి మెలకు వచ్చింది. మూడు ముద్దలు అపసంగడు తింటే, మళ్ళా మంగడుక్కుంటే, మళ్ళా ఒక ప్లేట్ రైస్ తింటరా, మళ్ళా పుస్కా తింటే,
అమిట తర్వాత రే కుసక కుసక పుసుక కాదురా, కుసక.
పుసుక పుసుక, మళ్ళా కొట్టి కొట్టి వేస్తారు చూడ బిగ్ రైస్,
బిగ్ రైస్ కాదురా, ఎగ్గు రైసు.
అది 3 ప్లేట్లు తింటే. అవన్నీ తినిందినో మీ ఇంటి దాకా వస్తా అంటే నిన్ను నిద్ర లేపుదామని.
మా ఇంటికాడికి
మీ ఇంటి దాకి మీ వాళ్ళందరూ బాగా తెంపగా తినేసినారు, బాగా తెలుసుకోమనుకోండి.
తీసేసుకోమనుకోండి. ఏంటి తలుపులు వాకాలు కిటికీలు ఉంటాయిలేరా.
ఆ తిండ్లు ఇటు తిండ్లు ఆ తిండ్లు కదా. మళ్ళీ ఈయన లోపల పోతే ఆడమాటలు వేస్తే
ఏ ఆరిమాని మాస్టర్ రా,
వాళ్ళు కూడా తెరుచుకున్నారు, రూట్ మూసుకున్నారా.
వాళ్ళు ముందు జాగ్రత్త తెలియరా.
మళ్ళీ వాళ్ళు లోపల పోతే తప్పులు ఇస్తే
తప్పుడు లిస్ట్ కాదప్ప, తబలా మాస్టరు.
వాళ్ళు కూడా మూసుకొని ఉండ్రి. మళ్ళా మీ ఇంటి దగ్గర వస్తురా, మళ్ళా వస్తే నీ పైన ముందు వేలేసిందిరా మీ అవ్వ ఆదిమ బక్క,
మళ్ళా ఒరే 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 ఆదమ్మక్క, ఒరే ఆదమ్మక్క, ఒరే కొత్తగా నామకరణం పెట్టినమ్మా ఎవరికి సీతమ్మ అక్క.
ఆదిమ్మ బక్క, ఆదిమ్మ బక్క, ఓ సీతం బక్క.
నీకు ఎంత చెప్పినా నేలకి తిరగదు.
ఆ అమ్మ లేచింది, వారికి ఎదురుగా కాళ్ళు లాక్కోమనుకుంది మీ అవ్వ. నేను చుట్టూరా రంగు చూస్తురా, యాడగాని తల్లి చిక్కలా మీ అవ్వ కాళ్ళ కింద దూరేస్తే,
మా కాళ్ళ కింద అవతల పక్క మా తాత ఉండే కదరా.
మీ అవ్వ కాళ్ళ కింద దూరేస్తే మీ అవ్వ తలకాయలు కూర్చొని కొడతా ఉన్నారు మీ తాత వట్లా లట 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 లట.
మా తాత ఏ ఒక్కరోళ్ళు ఒక్క కొట్టిస్తా ఉంటారా మా తాత మా ఎవరికి.
నేను నిద్రలేసి మేము
మాయవ మొగ్గు, మాయవ మొగ్గుమా,
నేను ఒకటే రా.
మాయవ మొగ్గుమా.
నేను ఒకటే బాయ్. నిద్రలేసి మేము మొదలు చూస్తే నేనా ఓ బాయ్.
నువ్వా మాయవ మొగ్గు? ఎలా యో మాయవ మొగ్గు చూసిన వాళ్ళు ఇట్లా వేరే చెరువు కట్టుకుని పెట్టి వచ్చేసినావు నువ్వు ఒకటే తప్పించుకోండి.
ఏమట్లా
మాయవ అంత రావైన మొగ్గురా.
రేయ్ సోలి, నాది తప్పు సగనం రా.
కప్పసగిన లేదురా, అప్పు సగినేమో.
నువ్వెవరు మోగం చూసింటావురా?
నేను పొద్దునే నిద్ర లేచినా, నడిచి గంగమ్మకు మొక్కినా, మళ్ళా నడికి రామస్వామికి మొక్కినా, మళ్ళా మీ ఇంటికాటికి వచ్చినా, మీ ఇంటికాడ 32 గేటు ఉంది, పెద్ద గేటు.
లేచి మొక్కి ఆడైట మళ్ళా పెద్ద ఇనప గేటు.
ఆ గేటు తీసి నల్లట పిల్ల తలకి నటమొచ్చేసిందిరా నాకే.
అదే మియావా
ఆ మియా అదే అప్పుడప్పుడు పాలు చెప్పుతారు ఎంత ఉంటుంది రా అర్ధరాత్రిలో. అదే మియావు దాని మీద చూస్తే నేను పిల్లి మొగ్గు చూసిన.
మియావా మియావు అంటే పిల్లి ముఖం చూసినావు నువ్వు ఒకడగా, నువ్వు ఒకడా.
నేనెవడా నేనెవడా
రేయ్, నువ్వు పిల్లి మొగం నీడ పీడ నా కొడుకు, నేను ముసలమ్మ మొగం నీడ ముండ నా కొడుకురా.
నేనా?
మనం ఏదో మర్చిపోయినాం రే.
సగనాలు సర్లేదు లేరా.
మనం వచ్చే దావలా ఉంటుంది కట్ట మీద మహంకాళి పోలేరి ఆది పరశక్తి ఎర్రగంగే పుల్లగంగే నది గంగమ్మ.
రే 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 రే, నల్ల గంగమ్మరా.
ఆ గంగమ్మ తల్లి మర్చిపోయినాం రా.
అవునరా.
అమ్మ నువ్వు తెరి పిల్లరా.
రే నువ్వు పిలుసరా, పెద్ద భక్తుడు కదా.
గంగమ్మని పిల్లల్లా.
పిలుసరా.
నాకు ఆ అమ్మ గలాట అయింది రే.
యాలప్ప ఎందుకు కొట్లాడుకుంది?
మేము కొట్లాడుకొని తెచ్చిందాంరా. తెల్లారి 4 గంటల కాడ ఒక కాలు వేసిందిరా.
ఏం కాదు ఫోన్ కదా, గంగమ్మ కూడా ఫోన్ నెంబర్ ఉంది ఎవరా?
ఫోన్ కాల్. ఓ ఈ ఊర్లో ముసలమ్మకుంది ఫోన్. అమ్మ నంబర్ తెలిసినా నీకు?
ఎంతరా నెంబరు?
108 రా.
108.
దానికి చేస్తే వచ్చేసింది.
వచ్చేటప్పుడు ఎట్లా వస్తుందిరా?
వచ్చేటప్పుడు అయ్యో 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 అని వస్తుంది.
పోయేటప్పుడు
ఓయమ్మ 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 అని పోతుంది చూడరా.
అది అంబులెన్స్ నెంబర్ కదరా.
అమ్మ నంబర్ అదే వై.
ఓరే ఇప్పుడు కాలం గంగమ్మ అదే ఎత్తుకుపోయే జనాలు మన ఎత్తుస్తుంది, ఎత్తుకుంటా ఉంటుంది, ఎత్తుకొచ్చి పెడతా ఉంటుంది.
పిలుస్తా ఉండరు కానీ ఆంటీ
ఆ పిలుసరా. ఏ గొంతు మార్చి పిలుసరా.
ఆంటీ
ఏ గంగమ్మ ఇంగ్లీష్ వస్తుంది ఎవరా?
అవి నేర్చుకొని తింటుంటారు గోళ్ళ కింద కూర్చుకోలే.
ఇంగ్లీషా
వచ్చే నా డార్లింగ్
డార్లింగ్.
అంటే మొన్న
హే గంగమ్మ తెలుగులో పిలుసరా.
అబా పోలేరి పోలేరి మహంకాళి పోలేరి ఆదిపరాశక్తి. అబా పోలేరి ఏమిరా నల్లోడని చూర్రే.
ఏమిరా నరుడా, ఏమిరా భక్తులారా,
ఏ మనం నరులం కదా, అందుకే నరులు.
అబా పోలేరి
ఏమిరా భక్తులారా,
ఏమిరి నా బట్టలరా?
ఏ భక్తుడా భక్తుడా అంటా ఉంది.
మాకు దొంగతనం చిక్కే మార్గం చెప్తల్లి.
నాకు పూజలు చేసినారేమిరా, టెంకాయలు కొట్టినారేమిరా, బాణాలు పట్టినారేమిరా?
మర్చినాము తల్లి. లేదు తల్లి. అయ్యా లేదమ్మా స్వామి.
నాకు టెంకాయలు కొట్టి పూజలు చేసి ఘనంగా జాతర చేస్తే తరువాత చెప్తాన్రా నరుడా.
వరవర వర వరరే
గంగమ్మ కథ ఏముంది కన్ను?
అమ్మకు గొప్పగా పూజలు చేసి బాణాలు పడితే తర్వాత చెప్తున్నట్టు మనకు.
అయితే గొప్పగా పూజ చేద్దాం కానీరా.
అయితే లేవంటారు లేవండి మనకు. అమ్మ పోలేరమ్మ దండమమ్మ
మా తల్లి పోలేరమ్మ దండమమ్మ,
మాయమ్మ పోలేరమ్మ అమ్మ పోలేరమ్మ
దండమమ్మ, మా తల్లి పోలేరమ్మ దండమమ్మ, మా అమ్మ గంగాలమ్మ దండమమ్మ.
నువ్వు కాళ్ళు
ఏమిరా ఏమిరా ఏమిరా? రే దయ్యం కాదురప్ప, ఈ ఊరు గంగమ్మ. నిన్ను కాపాడుకొచ్చింది ఏమి రాయమ్మ.
ఏం పుట్టి పుట్టింది రే.
ఈ ఊరు గంగమ్మ రప్ప. గంగమ్మకి ఆగ్రహం వస్తుంది ఇప్పుడిప్పుడు.
వేప చీరలు కట్టాలి
గంగమ్మకు కాదా ఆయమ్మ.
కూడు పెట్టాలా అమ్మ పోలేరమ్మ
తల్లి పోలేరమ్మ
బాయ్ బాయ్
పాయికో పాయికో ఉండదు గంగమ్మ.
అయ్యో రే ఇట్లా చేస్తే కాదురా, ఇంకా ఘనంగా యావతి తమ్ముడు కొంకమ్మ పెట్టాల గంగమ్మకు.
ఇంకా నీళ్ళు చెప్పాలి ఆయమ్మకు, గంగమ్మకు గంగమ్మకు నీళ్ళు చెప్పాలి ఆయమ్మకు. కోడిని కొయ్యాలి గంగమ్మకు, కోడి పుంజును కోయాలి ఆయమ్మకు. కోడిని కొయ్యాలి గంగమ్మకు, కోడి పుంజును కోయాలి ఆయమ్మకు. కోయండి కోయండి గంగమ్మకు, కోడి పుంజును కోయాలి ఆయమ్మకు. కోయండి కోయండి గంగమ్మకు, కోడి పుంజును కోయాలి ఆయమ్మకు. కాయల్ల కొట్టాల గంగమ్మకు, టెంకాయల్ల కొట్టాలి ఆయమ్మకు. కాయల్ల కొట్టాల గంగమ్మకు, టెంకాయల్ల కొట్టాలి ఆయమ్మకు. కొట్టాలి కొట్టాల గంగమ్మ. ఏర్ర కొట్టేది అమ్మకు టెంకాయ?
యారు గుడ్డు మీద కదరా
అమ్మకి నెత్తిని కదా కొట్టేది, అమ్మకి ముందర టెంకాయ కొట్టేది.
ముందరా
ముందర అంటే ఆ ముందర కాదు, ఇక్కడ ఇక్కడ కింద. ఒరే ఆడకాదు, కిందరా, కింద కింద కొట్టరా. ఆ టెంకాయ కొట్టి ఇక్కడ వచ్చిన ప్రజలకంతా తీర్థమేరా. అందరికి వచ్చింది ఏమడగరా తీర్థము? అంతా కిందనే బాయినా.
రే అమ్మకు మాస్క్ వేసినరా?
ఏ మాసికా ఏంది కనిపించింది ముందర?
కప్ప కప్ప గారు కప్ప బాయ్.
కప్ప కాదురా చెప్ప.
అమ్మకి ఇంకా ఏమన్నా తక్కువ ఉందా మనకురా?
పైన ఎందుకు పెట్టేది నెత్తినా?
కిరీటం చేయించగలరా?
ఏం దొంగతనం బాగా దొరికితే
చిగిరం చేపిస్తాను ముక్కు అంటే.
ఓహో కిరీటం చేస్తున్న ముక్కు అంటువే.
అవును బాయ్.
సరేనారా
రే చలి అమ్మకి ఇంకా ఏమన్నా తక్కువ ఉందేమో అడుగు.
అడగరా.
అమ్మా పోలేరి పోలేరు,
ఏమిరా భక్త,
నీకు ఇంకా ఏమన్నా తక్కువ ఉంటే చెప్పు తల్లి. ఇంటి వరకు
నాకు చుక్కదున్న పోతున్న నరికినారేమిరా భక్తులారా?
ఏ కుక్కదన్ను పోతా
ఏంద్రా సుక్కదున్న పోతురా గంగమ్మకి ఏమిటి మీద కన్ను?
చుక్క ప్రారంభ చూసిండవు ఎవరా?
నేను ఈ ఊరు కొత్త
నేనే ఏ ఊరికి పోతుర్రా.
అయితే నువ్వు చూసింటావరా ఎవరింటికి ఉందిరా దున్నపోతు?
భలే నేర్పినారురా శ్రీనివాసులు నేర్పినారురా.
ఎవరు? శ్రీనివాసులు అన్నా.
టయానికి పీడు చెత్త పోసే మేత ఏంది ఏక వెనకాల నుంచి పొడుగు పెరిగింది బొచ్చు.
ఏంది పెరిగిందిరా? రే పాకబొచ్చు.
దాన్ని పట్టుకొచ్చి అమ్మకు ముందర గోరుమా నాటి దాంట్లో నిన్ను పెట్టారు కేసరి.
గోరుమాన నన్ను కాదురా దున్నపోతునే.
అయితే పడుకో.
ఏయ్
మళ్ళీ నందరు మహుబలి సాయంకాలమే మాయమ్మ, మళ్ళీ నందరు మహుబలి సాయంకాలమే మాయమ్మ, జగము తెలియని నీవేనమ్మా దున్నపోతు నేను కాదమ్మా. అమ్మా పోలేరి,
ఏమిరా నరుడా?
మాకింకనైనా దొంగతనం చిక్కే మార్గము చెప్తల్లి.
ఓరి భక్తులారా, మీరు పోయే దారిలో ఇరువురు సన్యాసులు వస్తున్నారు.
అమ్మా పోయి
వారు ధనమో ధాన్యం అడుక్కున్న డబ్బంతా బట్ట పేలుకుల్లో మూట కట్టుకుని వస్తున్నారా నరుడా. వారిని కాజేస్తే మీరు గొప్ప షావుకారులు అయిపోతారా భక్తులారా.
వారిని కాచేస్తే మాకు ఏమీ కాదు తల్లి.
ఒకరికి కన్నులు పోవును, మరొకరికి కడుపు నొప్పి కూడా వచ్చునురా నరుడా.
మళ్ళీ మేమేం చేయాలమ్మా?
మరలా వారి పాదాల మీద పడి శరణు వేడుకోండి, కన్నులు వచ్చును, కడుపు నొప్పి కూడా పోవునురా భక్త.
సరేలేమ్మా, పోయిరా పో. నీకు నాకు లాక్డౌన్ రావద్దు ఈ వీటికి. రే
ఓ యమ్మ చేస్తా బెట్టురా యప్ప, నత్రమో బెట్టు, నత్రమో బెట్టు, బెట్టు నత్రమో.
ఓరి వాసనలోనా రే, అమ్మ ఏమి చెప్పిందో తెలిసినవిరా?
ఏమిరా ఏం చెప్పిందిరా?
ఎవరో ఈరోజు సాధు పొంగులు వస్తున్నారంట్రా. వాళ్ళు పల్లి పల్లి పట్నం పట్నం తిరిగి రుక్కుము వైడిరాలు మాణిక్యాల పాత బట్టలో జోలికేసుకున్నారంట. వాళ్ళని కాచేసినామంటే మనం పెద్ద కోటీశ్వరులు అయిపోతాం రా.
మనమా?
మనం కాదు పెద్ద పెద్ద వార్త కాచేయాలంటే ఉపాయం ఉంది రే.
అయితే ఏదో ఉపాయం చెప్పరా. చెప్పరా.
నేను ఒక పెద్ద రెడ్డిగా ఉంటా, నువ్వు నా కింద పియ్యగా ఉండు.
నువ్వు పెద్ద రెడ్డి, నీ కింద పియ్యా నేనా?
ఓ రాయ్ ఊరికే అట్లా రాయ్, నా కింద పని చేసేవాళ్ళు
నీ కింద పియ్యా? కింద పని చేసేవాడా అంటే సేవకుడు నరేంద్ర మోడీ.
సేవకుడు. మోరీ మోరీ, నువ్వు మోదీ కాదు, నువ్వు మోరీ.
మోడీ సేమేట మోడీనా?
ఏయ్ ఆ స్వామి గొప్పగా చెప్పు. నాకెంత ఉందిరా
ఏంది నాకేం తెలుసు అప్ప, నీకెంత ఉంది?
మన భూమి ఎంత ఉంది నాకు?
ఓహో భూమి ఉంటుంది
ఇంకేమే టెంకాయ తోపు ఉంది, మామిడి తోపు అవుతుంది.
ఆహా
ఇవన్నీ గొప్పగా చెప్పు స్వాముల వారికి. నా బస్సులు ఎన్ని ఉన్నాయి, కార్లు పైన పోయే ఎన్ని ఉన్నాయి,
బస్సులో ఏంటి కాకులు గతల పైన పోయేటివి,
ఫ్లైట్లు రా రే, ఫ్లైట్లు రా, విమానాలు.
ఫ్లైట్ అంటే విమానాలు. ఓహో
అవన్నీ బాగా స్వామి వారికి గొప్పగా చెప్పి వాళ్ళతో మన ఇంటికి భోజనాన్ని తోడుకున్నారా.
దొరుకుని వచ్చి
ఆ భోజనం మనం మొత్తం మంది కలిపేద్దాం.
వాళ్ళు తినేదాంట్లో
వాళ్ళు తినేదట్ల వాళ్ళు తింటారు, వాళ్ళు అక్కడ పడిపోతారు, మొత్తం పెరికేద్దాం వాళ్ళతో ఉండేది.
కింద పడిపోతారు. రాకుంటే
రాకపోతే ఉడుకు నీళ్ళు చెక్కు కొడదాం రా.
ఒరే లోట్లతో నానిపోతాయి కదరా.
అలా ఆరేసుకున్నాం ఉండరా.
సరేరా,
రే రెడ్డి నేను నువ్వే ఉండరే.
నేనే రెడ్డిగా ఉంటా, నువ్వు సేవకుడిగా ఉండు.
అవునులేరా, నీ కింద పని చేసేవాడు. వాళ్ళు వచ్చినాడు ఏమని పిల్లలు నిన్నే?
నన్నా ఒరే సేవక అని ఇప్పుడు ఏమంటావురా?
అప్పుడు నా పియ్య అందనా
దొరగారు రల్లా.
చిత్తం ప్రభు వస్తాడు వాళ్ళే.
చిత్తం ప్రభు.
రాండి రాండి.
పదరా పదరా డ్రెస్సులు మార్చుకొద్దాం. పదరా మనం డ్రెస్సులు.